ఎన్నో ఎన్నో రాగాలుండే సంగీతం కాదా, చలాకీ నవ్వుల కేరింత. ఎన్నో ఎన్నో రంగులు చిందే సంబరమే రాదా, ఇలాగే నిత్యం మన వెంట. హో సంద్రంలో సందడంతా, చంద్రుడిలో వెన్నెలంతా, చిన్నారి సంతానంగా చేరే మన ఇంట. ఎన్నో ఎన్నో రాగాలుండే సంగీతం కాదా, చలాకీ నవ్వుల కేరింత. ఎన్నో ఎన్నో రంగులు చిందే సంబరమే రాదా, ఇలాగే నిత్యం మన వెంట. ఏ పూటైనా హ్యాపీగా ఉంటాం, మనకొద్దు అంతకు మించే వేరే వేదాంతం. ఏ బాటైనా పర్వాలేదంట, సమయంతో సాగడమే మన సింపుల్ సిద్ధాంతం. చిరుగాలికి పరిమళమిచ్చే సిరిమల్లెల మనమై ఉందాం, గగనాన్ని నేలను కలిపి హరివిల్లుగా వంతెనవుదాం. ఆనందం అంటే అర్థం మనమందాం, ప్రతి పూట పాటై సాగే హుషారు సరిగమలో. ఎన్నో ఎన్నో రాగాలుండే సంగీతం కాదా, చలాకీ నవ్వుల కేరింత. ఎన్నో ఎన్నో రంగులు చిందే సంబరమే రాదా, ఇలాగే నిత్యం మన వెంట. మమకారాలే పూల సంకెళ్ళై గత జన్మల రుణబంధాలను గుర్తుకు తెస్తాయి. అనురాగాలే గుండెల సవ్వల్లై బతుకంటే ఎంతో తీపని చెబుతూ ఉన్నాయి. వరమల్లే దొరికినదేమో అరుదైన ఈ అనుబంధం, సిరులున్నా దొరకనిదేమో సరదాలకు ఈ సావాసం. చిరకాలం చిగురులు వేస్తూ ఎదగాలి, ఏ చింత చెంతకు రాని అందాల ఈ సందడి. ఎన్నో ఎన్నో రాగాలుండే సంగీతం కాదా, చలాకీ నవ్వుల కేరింత. ఎన్నో ఎన్నో రంగులు చిందే సంబరమే రాదా, ఇలాగే నిత్యం మన వెంట. హో సంద్రంలో సందడంతా, చంద్రుడిలో వెన్నెలంతా, చిన్నారి సంతానంగా చేరే మన ఇంట. ఎన్నో ఎన్నో రాగాలుండే సంగీతం కాదా, చలాకీ నవ్వుల కేరింత.
ఎన్నో ఎన్నో రంగులు చిందే సంబరమే రాధా, ఇలాగే నిత్యం మన వెంట.